మేము అడుగుతోంది మిమ్మల్ని, అసలేం చేస్తున్నారు?
మహారాజా, ఇదంతా నేను చేయడం లేదు, గురువుగారి ఆదేశాలు పాటిస్తున్నాను అంతే. మీరే స్వయంగా గురువుగారిని అడగండి, ఆయన నాతో ఎందుకు ఇలా చేయిస్తున్నారు.
అసలు ఏమంటున్నాడు? తను ఎందుకు ఇలా చేశాడు?
గురువర్య, మీరే పండిత రామకృష్ణను ఈ రకమైన మూర్ఖత్వపు పని చేయమని చెప్పారా?
మహారాజా, అది
ఇది సహించరానిది గురువర్య. ఈ దుస్సాహసానికి మేము మీకు మరణ శిక్ష విధిస్తున్నాము. గురువర్యులను తీసుకువెళ్ళండి, వెంటనే ఈయన కారాగారంలో బంధించండి.
వద్దు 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 వద్దు.
ఏమైంది గురువర్య?
ఈ రామకృష్ణ పండితుడు కలలో కూడా భయపెడుతున్నాడు. పదండ్రా గాడిదెల్లారా.
ఏంటిది గురువుగారు? బాబాగారు చెప్పగానే మీరు నమ్మేశారా?
గురువుగారు, నా మాట విని ఎవరి మీదైనా ప్రయోగించి చూడండి. ఒకవేళ సరైన సమయంలో విభూతి పనిచేయకపోతేనో అప్పుడు బాబా మిమ్మల్ని మూర్ఖుణ్ణి చేశాడని అర్థమవుతుంది.
పట్టుకో. వద్దు, నేను ఈ మంత్రించిన విభూతిని ఇలా వృధా చేయలేను. మూర్ఖులారా, గాడిదలారా, మీరు సర్వనాశనం చేశారు కదరా. ఎందుకు ఇలా చేశారు?
క్షమించండి గురువు గారు, ఏదో పొరపాటున మోచేయి తగిలింది.
పొరపాటు పొరపాటు పొరపాటు. ఇప్పుడు ఇదే పేడ మీ ఇద్దరి మొహాల మీద పడాలి. దీని అర్థం ఏంటంటే బాబా ఇచ్చిన విభూతి పనిచేస్తోందన్నమాట. ఈ పేడ నేనిచ్చిన ఆదేశాన్ని పాటించింది. నమ్మకమే కలగడం లేదు. ఇక ఇప్పుడు రామకృష్ణ పండితుడు కూడా నేనిచ్చే ఆదేశాలన్నీ పాటిస్తాడు. నేను ఢమరుకం వాయిస్తాను, ఇక రామకృష్ణ పండితుడు నృత్యం చేస్తాడు.
గురుగారు, అటు చూడండి, పండిత రామకృష్ణ ఇటే వస్తున్నాడు.
ఓహోహోహోహో, ఎర్ర దానికదే నడుచుకుంటూ వలవైపు వస్తోంది. దాక్కోండి, దాక్కోండి. రామకృష్ణ పండితుడు ఇక్కడి నుంచి వెళ్తుండగానే ఈ విభూతిని ప్రయోగించి నేను రామకృష్ణ పండితుణ్ణి నా దాసుణ్ణి చేసుకుంటాను. రండి, ఆ వృక్షం వెనక దాక్కుందా. రండి, త్వరగా త్వరగా. వస్తున్నాడు, వస్తున్నాడు.
అయ్యో, ఇదేంటి గురువుగారు, విభూతి ప్రభావంతో పండిత రామకృష్ణ స్త్రీ రూపంలోకి మారిపోయారా?
రామ ఇక్కడ కాదు, అక్కడున్నాడు.
ఓరి భగవంతుడా, అంటే నా వల్ల మళ్ళీ విభూతి విసరడంలో తప్పు జరిగిందా?
నేనేం చెయ్యాలో ఆజ్ఞ ఇవ్వండి స్వామి.
నా రెండు మూటలు వృధా అయిపోయాయి. నాకు నాకేమనిపిస్తుందంటే నేనే నా తల పగలగొట్టుకోవాలని.
మీ ఆజ్ఞ స్వామి.
తను రాయి తీసుకుంది.
గురుగారు, మీకు మీ తల పగలగొట్టుకోని లేకపోతే వీలైనంత త్వరగా పారిపోండి.
ఎక్కడికి పారిపోవాల్సిన పనిలేదు గురువర్య.
నువ్వేమంటున్నావు విద్యాధర? ఆ స్త్రీ రాయి తీసుకుని నా తల పగలగొట్టడానికి సిద్ధంగా ఉంది. నువ్వేమో ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదంటున్నావా?
తను ఇప్పటికీ విభూతి ప్రభావంలో ఉంది. మీరు మొదటి ఆదేశాన్ని రద్దు చేసి తనకి కొత్త ఆదేశాన్ని ఇవ్వండి. ఈ మహిళకి ఏం ఆదేశం ఇవ్వాలంటే తను సగం జాము దాకా ఇక్కడే నిలబడాలని. సగం జాము తర్వాత విభూతి ప్రభావం అంతమైపోతుంది. ఆ తర్వాత తనే స్వయంగా ఇంటికి వెళ్ళిపోతుంది.
నువ్వు చెప్పింది నిజమే. ఆగు. మహిళ, ఆ రాయి కింద పడే. ఇక సగం జాము దాకా ఇక్కడే నిలబడు. సగం జాము తర్వాత నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో.
మీ ఆజ్ఞ స్వామి.
నాలుగులోంచి రెండు మూటలు వృధా అయిపోయాయి. నేను జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏదో ఒకటి చేసి మిగిలిన మూటలను ఖచ్చితంగా ఆ రామకృష్ణ పండితుడి మీదే నేను ప్రయోగించాలి. పదండి.
పండిత రామకృష్ణ, మహర్షి విద్యాధరుడు గారు ఇక్కడే బస చేస్తున్నారు. మీరేమైనా ముఖ్యమైన విషయం గురించి ఆయనతో మాట్లాడాలనుకుంటున్నారా?
అవును మంత్రి గారు, నేను ఆయనతో.
నా దగ్గరికి రావటానికి మీకు ఎంత ధైర్యం ఉండాలి కొత్వాల్ గారు?
మహర్షి గారు, నా పిల్లలు వాళ్ళమ్మ కంటి పాపలు లాంటి వాళ్ళు. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే మా పిల్లల్ని గురుకులంలో చదువుకోవడానికి అనుమతి ఇవ్వండి.
నేను ఏమన్నానో మీరు వినలేదా?
ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మహారాజ్కి మీ గురించి ఆరోపణ చేయడానికి ఎంతో సమయం పట్టదు. మీరు నన్ను మహారాజు ఆదేశానికి వ్యతిరేకంగా వెళ్ళమని చెప్తున్నారు అని.
కానీ మహర్షి గారు,
నాకింకా కోపం తెప్పించకండి, ఎందుకంటే తెలివిలోనే శక్తి ఉంది.
ఇప్పుడు నా పిల్లలు నా పిల్లలు ఎలా చదువుకుంటారు? పిల్లల గురించి వేడుకోవడానికి వచ్చాను, కాదు పొమ్మన్నాడు.
అయ్యో అయ్యో పండిత రామకృష్ణ, మీరెక్కడికి వెళ్తున్నారు? మీరు మహర్షి విద్యాధరుడు గారితో మాట్లాడరా?
లేదు మంత్రి గారు, నాకు చాలా ముఖ్యమైన పని ఒకటి గుర్తుకొచ్చింది. దాన్ని పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను, సరేనా? సెలవు ఇవ్వండి.
కానీ
మీరు పుస్తకాల్లో చూసి త్వరగా చెప్పండి. ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు ముందుగా పగలైందా లేక రాత్రా? ఏమైంది? త్వరగా జవాబు ఇవ్వండి.
ఈ ప్రశ్నకు రెండే అవకాశాలుంటాయి. ఒకటి ముందుగా పగలయ్యుంటుంది లేదా రాత్రి.
ఆ, అద్భుతం! మీరు జవాబుకి చాలా దగ్గరికొచ్చారు. రెండే అవకాశాలున్నాయి. ఆ అవకాశాల్లోంచి వెంటనే వెతికి నాకు చెప్పండి. ముందుగా పగలైందా లేక రాత్రా? వెతకండి వెతకండి, నాకు త్వరగా చెప్పండి.
మహారాజా, మీరెక్కడా?
మహారాణి చిన్నాదేవి, వెళ్ళండి. వెళ్ళి జవాబు వెతకడంలో మహారాణి తిరుమలంబకు సహాయం చెయ్యండి. వెళ్ళండి.
వద్దు మహారాజా, నన్ను క్షమించండి, నేను వస్తాను.
అరే, ఏమైనా సహాయం చేయండి.
వద్దు మహారాజా, క్షమించండి మహారాజా, నన్ను వెళ్ళనివ్వండి.
చిన్న మహారాణి కదా. అద్భుతం పండిత రామకృష్ణ, నిజంగా అద్భుతమైన ప్రశ్న వెతికి చెప్పారు మీరు.
లామా, ఏమైంది?
ఎత్తండి.
ఏమిటి?
నేను కేవలం తలెత్తుకోమని చెప్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఇంతకీ అసలు ఏం జరిగింది? అదేంటి మీరేం మాట్లాడడం లేదంటే?
వెళ్తాడు వెళ్తాడు వెళ్తాడు, ఎందుకు వెళ్ళడు? గుండప్ప గురుకులానికి తప్పకుండా వెళ్తాడు. నేను గురుకులానికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసేసాను. కానీ
కానీ ఏంటి?
గుండప్ప రాజపుత్రుల వేషంలోనే పరీక్షలో పాల్గొనాల్సి ఉంటుంది.
పాలిపోవాల్సి ఉంటుందా? నేనెందుకు పాలిపోవాలి? నేనెవరికైనా భయపడతానా?
నాయనా వీరపురుష, పాల్గొనాల్సి ఉంటుంది అన్నా నువ్వు పారిపోవాలని కాదు.
ఓ, చాలా బాగుంది లామా, నువ్వు సాధిస్తావని నాకు తెలుసు.
అలాగే, నేను గుండప్ప కోసం ఒక మంచి వస్త్రధారణ తయారు చేస్తాను. ఇంతకీ పరీక్ష ఎప్పుడుంది?
రేపు ప్రాతకాలం.
రేపు ప్రాతకాలంలోనా? ఒక్క రాత్రిలోనే రాజపుత్రులంటే వేషధారణ ఎలా తయారు చేస్తారు?
అదంతా నాకు తెలీదు. నా పని నేను పూర్తి చేశాను, మిగతా పని మీరిద్దరూ చూసుకోండి.
నాన్న, ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? ఖచ్చితంగా ఏదో తేడాగా ఉంది.
ఈ రామకృష్ణ పండితుడి వెంట ఆ బాలుడెవరు? ఆ విచిత్రమైన జుట్టేమిటి?
లామా, నా మొహం ఎందుకు కప్పేశావు?
ఎందుకంటే ఇక్కడికి ఇలాగే రావాలి. అయినా నోరు తెరవద్దని చెప్పాను కదా, నువ్వేం మాట్లాడొద్దు.
ఎందుకు?
ఎందుకంటే బండారం బయటపడిపోతుంది.
ఎలాంటి బంధాలం?
ఎలాంటి బండారం లేదు, కానీ నువ్వు మౌనంగా ఉండు. పరీక్ష నియమం అది. రాజపుత్రులు మాట్లాడినా మాట్లాడకపోయినా నువ్వు మౌనంగానే ఉండాలి. పరీక్ష పూర్తయ్యేదాకా మాట్లాడకూడదు, అర్థమైందా?
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు ప్రణామాలు గురుదేవా, ప్రణామాలు.
అవకాశం దొరకగానే రామకృష్ణ పండితుడి మీద ఈ విభూతి చల్లి నేను తనను నా వశం చేసుకుంటాను.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఆయుష్మాన్ భవ. రాజకుమారులారా, మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయలం మీ అందరికీ విజయనగరానికి హార్దిక స్వాగతం పలుకుతున్నాము. మీ అందరికీ ఉన్నత శిక్షణ లభించాలి. ఇదే ఈ గురుకుల ధ్యేయం, లక్ష్యం. అలాగే ఇదే మాకున్న బాధ్యత కూడా. మరిక్కడున్న మీరందరూ కూడా అలాంటి ఉన్నత శిక్షణ పొందడానికి యోగ్యులు అవునో కాదో ఇది తెలుసుకోవడం కూడా అవసరమే. అందుకే మన గురుకుల ప్రధానాచార్యుడు మహర్షి విద్యాధరుడు మీ అందరికీ పరీక్ష తీసుకోవాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం వల్ల ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు ఇప్పుడే ఈ క్షణమే ఈ పరీక్షలోంచి బయటికి వెళ్ళిపోవచ్చు.
మహారాజా ప్రణామాలు. మహారాజా, నేను కాశీపుర ప్రదేశానికి రాజైన రణ్వీర్ పుత్రుడి రాజకుమారుడు మలంగ్ దేవుని. దయచేసి నా ప్రణామాల్ని స్వీకరించండి.
ప్రణామాలు మలంగ్ దేవ్.
మహారాజా, నేను గురుకులంలో శిక్షణ తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను శిక్షితుణ్ణి కాదు. కానీ నేను ఈ పరీక్షల్లో ఎలా నెగ్గాలో నాకు అర్థం కావడం లేదు మహారాజా.
మహారాజు గారికి ఈ విషయమే అర్థమయ్యేలా చెప్పాలనుకుంటున్నాను.
తెలివిలోనే శక్తి ఉంది. చాలా బాగుంది. మీకున్న సందేహాన్ని ముందే వ్యక్తం చేశారు. లేదంటే నా సమయం వృధా అయి ఉండేది. మహారాజా, ఏ మెదడు సందేహంతో నిండిపోయిందో, ఏ పోటీదారుడు నమ్మకంతో ఉండలేడో తనకు మన శిక్షణ పొందటానికి ఎలాంటి అధికారం లేదు. అందుకే రాకుమార మలంగదేవ్, నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి. మీరు శిక్షణకే కాదు, ప్రవేశ పరీక్షకు కూడా యోగ్యులు కారు.
నేను నాన్నగారితో మీ వ్యవహారం గురించి తప్పకుండా మాట్లాడతాను. మీరు విజయనగరానికి పిలిపించి నన్ను అవమానించారు. ప్రణామాలు మహారాజా.
క్షమించండి మహారాజా, మనం గురుకుల నిర్మాణాన్ని మిగతా రాజ్యాలతో మైత్రి సంబంధాలను ఏర్పరచుకోవడం కోసమే చేపట్టాం. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా జరుగుతోంది. ఇలా అయితే మిగతా రాజ్యాలు మనకి శత్రువులుగా మారతారు మహారాజా.
అద్భుతం మహర్షి విద్యాధరుడు గారు, నిజంగా మీకు చాలా దూరదృష్టి ఉంది.
మధ్యలో ఈ ముసలోడు ఎక్కడి నుంచి వచ్చాడు? మూర్ఖుడా, తప్పుకో, నా దగ్గర సమయం లేదు. కాలం ఎప్పటికీ ఆగదు, అలాగే శంషేర్ బాణం ఎప్పుడూ గురి తప్పదు.
ప్రవేశ పరీక్ష ప్రారంభం కాకముందే అయోగ్యుడైన పోటీదారుణ్ణి బయటికి పంపించారా? మహారాజా, మహర్షి విద్యాధరుడు గారు చెప్పింది సరైందే అనిపిస్తోంది. దయచేసి ఈయనకు అనుమతినివ్వండి.
అనుమతిస్తున్నాము గురువర్య.
ధన్యవాదాలు.
రాకుమారులందరూ ఇక్కడికి రండి. రాకుమారులందరికీ విజ్ఞప్తి, ఈ నల్లబల్ల మీద ఏదైనా రాసి చూపించండి. మీరొచ్చి ఈ నల్లబల్ల మీద ఏదైనా రాసి చూపించండి.
నాకు అనుమానమే, గుండప్పకి రాయడం కూడా వచ్చో రాదో
రామా, నీ అభిప్రాయం ఏంటి? గుండప్పకు రాయడం వచ్చా?
తెలీదు బంధు, ఎప్పుడూ పరిశీలించలేదు.
గుండప్ప మొదటి పరీక్షలోనే విఫలమైపోతాడు, చూస్తూ ఉండు.
నువ్వు అపశకునం మాట్లాడకు.
ఈ బాలుడికి ఏమీ రాయడం రాదనిపిస్తోంది.
అవును, అన్నీ మీ పోలికలే గురువుగారు.
ఏమన్నావురా మూర్ఖుడా?
నేనా నేనేమనలేదు గురువుగారు, ఏమనలేదు ఏమనలేదు.
నేను అన్నిటికంటే ముందు నీకు నేర్పే విషయం ఏమిటంటే, పరిస్థితిని చూసే నిర్ణయం తీసుకోవడం మంచిది. అప్పుడే సరైన నిర్ణయం తీసుకోవడం సాధ్యమవుతుంది.
ఏదైనా?
ఈ బాలుడు పెద్ద మూర్ఖుడు. ఆ అసలు మీరేం రాశారు? మహర్షి విద్యాధరుడు ఏదైనా రాయమని చెప్పారు కదా, అసలు మీరేమీ రాయలేదేంటి?
గురువర్య, ఈ రాకుమారుడు చేసింది పూర్తిగా సరైందే. నేనే వీళ్ళకి చెప్పాను ఏదైనా రాయండి అని. ఇది ఒక తెలివైన ప్రశ్న. ఇందులో తెలివిని ఉపయోగించుకోవాల్సింది, ఎందుకంటే తెలివిలోనే శక్తి ఉంది.
అసలు నువ్వేం చేస్తున్నావు మూర్ఖుడా? నువ్వు నా మాటనే కాదంటున్నావా?
క్షమించండి గురువర్య, కొంచెం పాత్రలో లీనమైపోయాను.
సరే సరే సరే.
అంటే నేనేం చెప్తున్నానంటే, ఈ రాకుమారుడు నేనేసిన ఎత్తుని పసిగట్టాడు. అలాగే తను తన తెలివితేటలను ప్రదర్శిస్తూ నేను అడిగిన ప్రశ్నకు సరైన జవాబిచ్చాడు. మిగతా శిష్యులందరూ మనసుకేది తోస్తే వాళ్ళు అదే రాశారు. కానీ నేనేం చెప్పానో అది రాయలేదు.
ఏ
మహారాజా, ఇది మొదటి పరీక్ష. చూడండి రాకుమారులారా, నిరాశ చెందకండి. ఇక రెండో పరీక్ష వైపు వెళదాం పదండి.
అయితే వెళ్ళిపోవచ్చు కదా, మధ్యలో ఎందుకు ఆగావు?
విభూతి చల్లడానికి ఇదే మంచి అవకాశం.
గురువర్యా, మీరు ఆ వెనకేం చేస్తున్నారు? ఇక్కడ ముందుకు రండి, రండి రండి, రండి, ఇక్కడికి రండి,
నేను చూస్తున్నాను ఏం చేస్తున్నారు.
ఇక్కడికి.
ఈరోజు సూర్యదేవుడు కోపంగా ఉన్నాడు. చాలా ఎండగా కూడా ఉంది. కొంచెం అలసిపోయాను కూడా.
మహర్షి విద్యాధరుడు గారి కోసం జలాన్ని ఏర్పాటు చేయండి.
కూర్చోండి.
ఈ ఈ రాజపుత్రుడు ఇప్పుడు ఏమన్నాడు?